అందరికీ జై శ్రీరామ్. మరి మన భారతదేశంలో ఉన్నట్టు గో సంరక్షణ సమితికి కానీ, మరి అదేవిధంగా మన యొక్క మన దేవునిలాగా పూజించేటటువంటి ఒక గోమాతకు ఈరోజు మనము అమ్ముకునేటటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? ఎందుకు అంటే ఈరోజు దేశం మొత్తంలో కూడా ఆవు పాలకు సరైనటువంటి ధర లేదు. దానివల్ల ఈరోజు మనము ఆవులని గోశాలలకు వధించేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందువలన నా యొక్క విన్నపం ఏంటంటే, మనం ఎప్పుడైతే ఆవు పాలను అధిక ధరలో వెచ్చించి తాగినట్టయితే ఖచ్చితంగా ఏ రైతు కానీ, ఏ గో సంరక్షకుడు కానీ వాటికి సరైనటువంటి మేత పెట్టి పోషించుకుంటాడు తప్ప ఏనాడు దాన్ని అమ్ముకునేటటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే గోవు అనేది కన్నతల్లి లాంటిది. మనము ఒక ఆవుకు ఎంత మేత పెడితే, దానికి ఎంత పోషణ కార్తీ వేస్తే ఆ ఆవు మన మీద అంత కనికరంతో ఈరోజు పాలిచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. దానివల్ల నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మనమంతా మనం ఎప్పుడైనా సరే మనము ఆవు పాలకు భారతదేశంలోని నరేంద్ర మోడీ కావచ్చు, మరి అదేవిధంగా మన యొక్క మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బండి సంజయ్ అన్నకు కావచ్చు, నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మనం ఎప్పుడైనా సరే మనము ఈ యొక్క ఆవు పాలకు అధిక రేటు కల్పించాలని మనము ఎప్పుడైతే ఉద్యమాలు చేస్తామో అప్పుడే ఈ యొక్క ఆవులని, గోవులను వధశాలలకు తరలించేటటువంటి పరిస్థితి తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ఆవు పాలకు ఒక్క వాటర్ బాటిల్కు ఉన్నటువంటి రేటు లేదు. దానివల్ల రైతు మాత్రం ఎన్ని రోజులు కష్టపడతాడు, రైతు మాత్రం ఎన్ని రోజులు ఇబ్బంది పడతాడు? వాటికి ఈరోజు దానాల రేటు పెరిగిపోయినాయి. మరి దానా, మరి అదేవిధంగా మేత ఖర్చులు పెరిగినాయి, లేబర్ ఖర్చు పెరిగింది. మరి ఒక్క వాటర్ బాటిల్ తీసుకొని పోయి మనం స్వచ్ఛమైన పాలకు ఒక వాటర్ బాటిల్కు ఉన్నటువంటి ధర లేకపోతే ఈరోజు ఆవు పాలకు ఆ రైతు ఎట్లా బాగుపడతాడు? మరి దాని పరిష్కారం ఏంది? మన దేశం హిందూ ద్వేషం. మరి మనం గోమాతని ఒక గొప్పగా పూజించేటటువంటి ఈ హిందూ దేశంలో మనము ఆవు పాలకు ఈరోజు ఒక వాటర్ బాటిల్కు ఉన్నటువంటి రేటు లేదు. మరి ఆవు పాలకు ప్రభుత్వం కూడా మరి గిట్టుబాటు ధర కల్పించేటటువంటి పరిస్థితిలో లేదు. ప్రైవేటు డైరీలు ఉన్నటువంటి ఆ కల్తీ పాలకేమో జిఎస్టీలు, టిఎస్టీలు వచ్చినంత మాత్రాన వాటికి అన్ని పర్మిషన్లు ఇచ్చేసి 50 రూపాయల కిలో అమ్ముకునేటటువంటి పరిస్థితి ఈరోజు మీరు తెస్తున్నారు.
మరి అట్లాంటప్పుడు వాళ్ళు కల్తీ పాలే తాగేటటువంటి పరిస్థితి మరి ఏర్పడ్డది. మరి మనము ఎందుకు మరి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎందుకు ఈ ఆవు పాలు తాగితే మనకు ఎనర్జెటిక్ పెరుగుతుంది, మరి ఆరోగ్య పరిస్థితి కూడా బాగుంటుంది, హెల్దీగా ఉంటాము, మనకు ఈ ఆవు పాలల్లో యాంటీబయాటిక్ పవర్ పెరుగుతుంది, మరి అదేవిధంగా మనకి ఈరోజు ఈ ఆవు పాలతోటి మన యొక్క ఆయుస్సు కూడా పెరుగుతుంది అనేటటువంటి సమాచారాన్ని పార్లమెంటులో మరి భారతదేశంలో ఉన్నటువంటి మన యొక్క హిందుత్వవాదులైనటువంటి ప్రతి ఒక్కరూ దీన్ని పార్లమెంటులో ఎందుకు చర్చిస్తలేరు? ఈ ఆవులు గోశాలలకు తరలించడానికి ఉన్నటువంటి మూల కారణాలను ఎందుకు సమీక్షిస్తలేరు? దానివల్ల దాన్ని ఎప్పుడైనా సరే ఈ గో సంరక్షణ సమితి కావచ్చు, మన యొక్క మన హిందుత్వవాదంలో ఉన్నటువంటి హిందువులు కావచ్చు, ప్రతి ఒక్కరూ మనం ఎప్పుడైనా సరే ఆవు పాలకు లీటర్కు 100 రూపాయలు కల్పించినట్టయితే ఏ రైతు కూడా అతను ఈ ఆవులని ఖచ్చితంగా బయట అమ్ముకునేటటువంటి పరిస్థితి ఉండదు. వాటిని కన్న తల్లిలాగా చూసుకుంటాడు. దానికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మనం దీని మీద పెద్ద ఉద్యమం తీసుకురావాలి. ఆవు పాల కోసం సరైనటువంటి లీటర్కు 100 రూపాయలు కల్పించాలని భారతదేశం మొత్తం మనం ఉద్యమం ఎప్పుడైతే తీసుకొస్తామో ఆవులు గోశాలలకు ప్రతి ఒక్కరు ఏ ఒక్కరు కూడా తరలించలేని పరిస్థితి ఉంటుంది. దానికి నేను ఒకటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఆవు పాలను తాగండి, ఆయుస్సుని పెంచుకోండి, ఆవు పాలను తాగండి, యాంటీబయాటిక్ పవర్ను పెంచుకోండి, ఆవు పాలను తాగండి, గోమాతను రక్షించండి, ఆవు పాలను తాగండి, హిందుత్వాన్ని రక్షించండి, ఆవు పాలను తాగండి, జై శ్రీరామ్ అని జై కొట్టండి. ఇది మన దేశంలో ఈ యొక్క నినాదంతో మనం ముందుకు ఎప్పుడైతే వెళ్తామో మనము ఖచ్చితంగా ఏ ఆవును కూడా ఏ రైతు కూడా ఈరోజు గోశాలకు తరలించలేని పరిస్థితి ఉంటుంది. దీనికి మూల కారణం మనం ఎప్పుడైతే ముందు కనిపెడతామో ఆ రోజు 100కు 100% ఆవులను ఏ రైతు ఏ ఒక్కరు కూడా గోశాలలకు అమ్మేటటువంటి పరిస్థితి ఉండదు. ప్రతి రైతు చనిపోయిన ఆవుని తన భూమిలోనే బొందబెట్టుకోవడానికి సిద్ధంగా ఉంటాడు. దయచేసి దీన్ని నేను మాట్లాడేటువంటి మాటల్ని మరి మనకు నా యొక్క విన్నపించుకొని మీరు దీనిపైన ప్రతి ఒక్కరూ పార్లమెంట్లో కావచ్చు, తెలంగాణ అసెంబ్లీలో కావచ్చు, బయట అసెంబ్లీలలో కావచ్చు, మరి ఎవరైతే నాయకులు ఉన్నారో గో సంరక్షణ సమితి నాయకులు వాళ్ళు కూడా వీటిపై ఉద్యమం తేవాలి, ఆవు పాలకు 100 రూపాయలు రేటు కల్పించాలని మనం ఎప్పుడైతే ఉద్యమం తీసుకుపోతామో ఆ ఆవులకు కూడా ఏ గోశాలల కూడా వాటికి సరైన మేత పెట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే గోశాలలు ఉన్నటువంటి ఆవులకు సరైనటువంటి మేత కల్పించడానికి ఏ ఒక్కరు కూడా ముందుకు ఎందుకు వస్తలేరు అంటే మనకి ఈరోజు ఆవు పాలకు రేటు లేదు, కలుషితమైన పాలకు రేటు ఉన్నది. దీనివల్ల చాలా అనార్గమైనటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో మొత్తం ఏర్పడ్డది.
ఎందుకు అంటే వాడు ఒక లీటర్ బాటిల్ తయారు చేసి 30 రూపాయలు అమ్ముకుంటే పొద్దస్తగానం కష్టపడ్డ రైతు ఒక లీటరు పాలకు ఈరోజు 30 రూపాయలు కట్టిస్తే ఆ రైతు ఎక్కడ తన తలకాయే ఏడబెట్టి బ్రతకాలి, తన పెళ్ళాం పిల్లల్ని ఏ విధంగా పోషించుకోవాలి? దీన్ని మనం ఏమైనా సరే ఇలాంటి వాటిని మనం ఖండించము, ఇలాంటి వాటికి మనము జైకొట్టం. దీంతో పాటు అదేవిధంగా ఈరోజు రైతు ఎక్కడ పోతుంది, రైతును కాపాడేటటువంటి పరిస్థితి ఎక్కడ ఉంది? ఏనాడైనా సరే రైతు తన యొక్క కష్టాన్ని గుర్తించి ప్రభుత్వాలు మాటలకే మాత్రమే, అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మాటలకే, ఏనాడు కూడా ఆ రైతు యొక్క పరిస్థితిని అర్థం చేసుకున్నటువంటి పరిస్థితి లేదు. మరి భారతదేశ పౌరులు కూడా, మన తెలంగాణ పౌరులు కావచ్చు, ఎక్కడైనా సరే మనము ఒక రైతు దగ్గరికి వెళ్ళి కలుషితం లేని మనము బియ్యాన్ని కొనుక్కొని ఆ రైతును కాపాడదామని ఎవరైనా ముందుకొస్తుర్రా? అది లేదు. అరే వద్దురా, వాని వర్షానికి తగ్గింది వాని పంట, వాని బియ్యం బాగుండవు. నీకు ఆడ బియ్యం బాగలేని బియ్యము ఇవే బియ్యం వాడు కొని మళ్ళీ నీకు తెచ్చి సూపర్ మార్కెట్లలో 60 రూపాయలు అమ్మితేనేమో ఆ బియ్యం బాగుంటాయి. నీ కండ్ల ముందల ఒక వర్షం పడితే ఆ బియ్యం బాగలేవు, ఆ బియ్యాన్ని తీసుకోవద్దు. అంటే ఎక్కడ పోతుంది? ఒక రైతుకు మీరు రైతుకు బీమా భారతదేశంలో రైతుకు బీమా కల్పిస్తుంది. రైతుకు బీమా నా ఉద్దేశం ప్రకారము రైతుకు బీమా అక్కర్లేదు. ఎందుకు అంటే మనిషి చనిపోయిన తర్వాత వచ్చే బీమా కంటే రోజు చస్తూ బతికేటటువంటి రైతును కాపాడవలసినటువంటి బాధ్యత ఈరోజు మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఉంది. ఎందుకంటే రైతు పండించినటువంటి పంటకు బీమా కల్పించండి, అప్పుడు ఆ రైతు బాగుపడతాడు. మనకు అది లేదు. ఓ రైతును కాపాడాల్సినటువంటి బాధ్యత భారతదేశంలో ప్రతి పౌరుని పైన ఉన్నది, అది మనం గుర్తిస్తలేరు. కనుక నేను ఒకటే చెప్తున్నా, ప్రతి ఒక్కరికి మన పౌరులకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఏడైనా సరే రైతు పండించినటువంటి పంటల దగ్గరికి వెళ్ళి మీరు బియ్యాన్ని కొనండి, ఆ రైతన్నను కాపాడండి. రైతన్న ఈరోజు పుట్టినప్పటి నుంచి సచ్చేంత వరకు కష్టాన్ని ఎదుర్కొంటూ ఈరోజు ఘోరమైన పరిస్థితి. మీడియా ఛానళ్ళకి ఇవి కనిపించవు, సోషల్ మీడియాలో ఇవి కనిపించవు. ఆడ ఎమ్మెల్యే ఇంటికాడ కుక్క చచ్చిపోతే దాని పెద్ద ఫోకస్. ఆడ రైతు పంట ఖరాబ్ అయ్యి ఆడ రైతు చచ్చిపోతే దానికి ఏ మీడియా సంస్థలు ముందుకు రావు. అంటే మీరు ఏం చేస్తుర్రు? దేశాన్ని ఎక్కడ తీసుకుపోతుర్రు? సమాజాన్ని ఎక్కడ తీసుకుపోతుర్రు? సమాజంలో ఏం జరగాలని కోరుకుంటుర్రు? సోషల్ మీడియా ఏం చేస్తుంది అంటే రైతుల గురించి ఒకటే చెప్తున్నా, సోషల్ మీడియా కావచ్చు, ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్, ఇన్స్టాగ్రామ్లో ఉన్నటువంటి సోషల్ మీడియా కావచ్చు, యూట్యూబ్ సోషల్ మీడియా కావచ్చు, నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మనం రైతు కష్టాన్ని గుర్తించి ప్రత్యక్షంగా రైతుల దగ్గరికి వెళ్ళి వారికి సపోర్ట్ చేసి వారు పండించేటటువంటి పంటలను ప్రత్యక్షంగా ఒకరోజు లేట్ అయినా సరే అక్కడికి వెళ్ళి ఆయనకు ముందే ఈరోజు రైతు దగ్గరికి వెళ్ళి అన్నా నాకు 2 క్వింటాల బియ్యం కావాలని మనం ఎప్పుడైతే మనం ముందు అడ్వాన్స్ అతనికి పైసలు ఇచ్చేటటువంటి పరిస్థితి ఏర్పడుతుందో అప్పుడే ఈ రైతు బాగుపడతాడు. కానీ ఇది దేశంలో జరగదు. ఎందుకు అంటే ఈరోజు దేశంలో పెట్టుబడిదారి వ్యవస్థకు ప్రాధాన్యత ఇస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో ఉన్నది. అలాంటి పెట్టుబడిదారు వ్యవస్థకు ప్రాధాన్యత ఇచ్చినప్పుడు ఈరోజు రైతన్న గుండెలు దిగమింగుకొని చనిపోయేటటువంటి పరిస్థితి. ఒక రైతు వ్యవసాయం చేసేటటువంటి రైతు కొడుకుకు ఆ పిల్లగాడు కష్టం చేస్తే వానికి పిల్లనిచ్చేటటువంటి పరిస్థితి లేదు. అంటే ఏం జరుగుతుంది? దీన్ని ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతన్నలను కాపాడాలి, రైతన్న కష్టాలను గుర్తించాలి, రైతన్న యొక్క మూల కారణాలు గుర్తించాలి. మనం గుర్తించినప్పుడు ఆ రైతు పరిస్థితి అంతే ఉంటుంది. దేశం లోపల భవిష్యత్తు లోపల దేశ ఆర్థిక వ్యవస్థ దెబ్బతినిపోతుంది. దాని తర్వాత మీరు ఏం ఆలోచించినా ఏం ఉండదు. ఎందుకు అంటే దేశ ఆర్థిక వ్యవస్థకు మూల కారణమైనటువంటి రైతన్నను మనం ఎప్పుడైతే కాపాడగలుగుతామో ఆ రోజే ఈ దేశముల్లో సరైనటువంటి ఆర్థిక వ్యవస్థ బలపడిందని నేను నమ్ముతాను. పేపర్లల్లా రైతులకు ఇంత బడ్జెట్ ఇది కాదు, రైతుకు బీమా అక్కర్లేదు, రైతు పంటకు బీమా కల్పించండి. దానివల్ల ఎన్నో ఉపయోగాలు ఉంటాయి.